Triple R versus R G V. ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరు రాజుగారులే, ఇద్దరు ఒక సామాజిక వర్గమే. ఈయన రామ్ గోపాల్ వర్మ, ఆయన రఘురామకృష్ణరాజు. ఇద్దరిలో కూడా రాములు ఉన్నారు. ఈయన రాము, ఆయన రాముయే. వీళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది? చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ ప్రయత్నం చేసింది ఒక యూట్యూబ్ ఛానల్. ఓకే, ఇందులో ఒక నచ్చిన కాన్సెప్ట్ ఏంటి అంటే ఓవరాల్గా వీళ్ళ ఒక మంచి అంశాన్ని లేవనెత్తారు. ఎక్కడా కూడా వీళ్ళ మధ్య ఏదో శత్రుత్వం ఉన్నట్టు, వీళ్ళిద్దరూ నువ్వంటే నువ్వన్నట్టుగా ఏం లేదు, కానీ జస్ట్ చాలా ఫ్రెండ్లీగా కూర్చొని అయితే మాట్లాడుకున్నారు. దాదాపుగా ఒక ముప్పై నిమిషాలు కూర్చొని మాట్లాడుకున్నట్టున్నారు. ఎక్కడా కూడా పెద్దగా ఏమి బోర్ అనిపించలేదు, కానీ ఏదో ఒక నిర్మాణాత్మకంగా, ఏదో విశ్లేషణాత్మకంగా కొన్ని కొత్త అంశాలు ప్రజలకు తెలిసే విధంగా అయితే అది ఉంది. అంతకు మించి పెద్దగా వాళ్ళిద్దరూ కాంట్రవర్సీ కాబట్టి ఏదో కాంట్రవర్సీ అయిపోద్దేమో అనుకున్నా. ఎలాంటి కాంట్రవర్సీ అయితే ఏం కాలేదు. అలాంటి కాంట్రవర్సీలు ప్రజలకు అనవసరం కూడా. ఎప్పుడు కూడా మనం ఏదైనా ఒకటి వింటున్నాము అంటే దాంట్లో ఎన్నో కొత్త అంశాలు తెలుసుకోవాలి తప్ప వాళ్ళు కొట్టుకుంటే మనం ఆనందపడడం, వాళ్ళు తిట్టుకుంటే మనం సంతోషపడడం అంటే దాన్ని పైశాచికత్వం అంటారు. అలాంటిదైతే అక్కడ జరగలేదు నాకు, నా వరకు నేను మొత్తం అయితే చూసాను. అయితే అందులో ఒక పాయింట్ ఏంటంటే ఓట్ల గురించి మాట్లాడుకున్నారు ఇద్దరు కూడా. అందులో వర్మ రామ్ గోపాల్ వర్మ రేజ్ చేసిన పాయింట్ కానీ ట్రిపుల్ ఆర్ ఇచ్చింది కానీ రెండు కూడా అద్భుతంగా ఉంది. ఏంటంటే ఓటు హక్కు అనేది చదువుకున్న వాళ్ళకే ఓటు వేసే అవకాశం కల్పించాలి అనేది ఆర్జీవీ రేజ్ చేస్తే, అలాగే ఆయన కూడా ఓటుకు సంబంధించి అలాగే రాజకీయ నాయకులకు సంబంధించి మినిమం గ్రాడ్యుయేట్ ఉన్న వాళ్ళనే ఎమ్మెల్యేలుగా లేదంటే ఇలా ఎంపిక చేయాలి అనేది వాళ్ళు చేయరు. వాస్తవానికి సాధారణంగా ఎక్కువ ఇది రఘురామకృష్ణ గారు రాజు గారు రేజ్ చేసిన పాయింట్ అందరూ చెప్పుకుంటూ ఉంటారు బయట. రాజకీయ నాయకుడికి మినిమం చదువు ఉండాలి, మినిమం గ్రాడ్యుయేట్ అయ్యి ఉండాలి, ఒక అవగాహన ఉంటేనే వాళ్ళని రాజకీయాల్లో తీసుకురావాలని. అది మామూలుగా సినిమాల్లో అది సక్సెస్ అవుద్ది కానీ బయట వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే డబ్బులు ఉన్న వాడి దగ్గర ఎక్కువ చదువు ఉంటుందంటే చెప్పలేము. కొంతమంది చదువుకోలేకపోయినా వ్యాపార రంగంలో ఒక అగ్రగామిగా వెలుగుతారు, వాళ్ళ దగ్గర బాగా డబ్బు ఉంటుంది, రాజకీయాల్లో ఆ డబ్బు అవసరం కూడా. ఓకే, అది రాజుగారు చెప్పిన కాన్సెప్ట్ అద్భుతం. అలాగే ఈయన చెప్పింది కూడా వర్కౌట్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితే ఆర్జీవి గారు చెప్పింది కూడా ఓటు వేసేయాలంటే వాళ్ళకి ఏదో వెళ్ళి బలంగా గుద్దేయడం కాదు, మినిమం చదువుకున్న వాళ్ళకి ఓటు హక్కు కల్పించాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాస్తవానికి పోలింగ్ బూత్కి వచ్చే వచ్చేది ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు చాలా మంది తక్కువ మంది వస్తారు ఓట్లు వేయడానికి. కానీ చదువు లేని వాళ్ళు, నిరక్షరాస్యులు, లేదంటే చదువు తక్కువ చదువుకున్న వాళ్ళు, వాళ్ళు ఓటుని ఒక బాధ్యతగా ఫీల్ అవుతారు, వాళ్ళ ఓటుని ఒక హక్కుగా ఫీల్ అవుతారు. ఆ హక్కు వినియోగించుకోవాలి, మా బాధ్యతను నెరవేర్తించాలి అని పోలింగ్ బూత్ వరకు వచ్చేది ఎక్కువ వీళ్ళే ఉంటారు, నిరక్షరాస్యులే ఎక్కువ ఉంటారు. లేదంటే టెన్త్ వరకు చదువు అంటే గ్రాడ్యుయేట్స్ కంటే కింద వాళ్ళే ఎక్కువ ఉంటారు అనమాట, వాళ్ళే వస్తారు. వాళ్ళు వస్తేనే పోలింగ్ బూత్లు కిటకిటలాడతాయి. చదువుకున్న వాళ్ళు ఏంటంటే వెళ్ళి అక్కడ ఎండలో నిలబడాలా, అవసరమా, సాయంత్రం వెళ్దాంలే, మధ్యాహ్నం వెళ్దాంలే, నేను ఓటేయకపోతే ఆగిపోద్దా, నేను ఓటేయకపోతే ప్రభుత్వం రాకుండా ఉంటుందా, ఎవరో ఒకరు సీఎం అవ్వకుండా, ఇలా రకరకాల అతి తెలివితేటలు ప్రదర్శించి చాలామంది ఓటు హక్కును వినియోగించుకోరు. నేను అందరూ అనట్లేదు, చాలామంది. కానీ వీళ్ళు మాత్రం అలా కాదు, నా బాధ్యత నా హక్కు అనుకుని వచ్చి ఓట్లేస్తారు. సో వీళ్ళ డిస్కషన్ అయితే చాలా హెల్దీగా ఉంది, కానీ అది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుద్దా లేదా అని అదైతే అనిపించింది అంతే.